హాయ్ ఫ్రెండ్స్, GVS Garden కి స్వాగతం. నా పేరు విజయలక్ష్మి. భోగి, సంక్రాంతి, కనుము అందరికీ శుభాకాంక్షలండి. పేరు పేరున అందరికీ శుభాకాంక్షలండి. మన హరిత విజయనగరం గ్రూప్ సభ్యులకు, మన సబ్స్క్రైబర్లకు అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. మన మిద్దె మీద ఐదు రకాల బంతి మొక్కలు వేసుకున్నానండి. ఇలాగ పూస్తున్నాయి పువ్వులు, ఇలా వచ్చాయండి. నేను సంక్రాంతికి కోసి అందరికీ కొంచెం పూలు పూజ పంచుదామనేసి హార్వెస్ట్ చేశానండి. ఇది మన హార్వెస్ట్ అండి, చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి పువ్వులు అయితే. నేను అంటులతోనే గ్రో చేసుకున్నానండి. నేను ఒక్క మొక్క కూడా కొనలేదు, అన్నో అంటులతోనే గ్రో చేసుకొని ఇలా డెవలప్ చేసుకున్నానండి. డెవలప్ చేసి ఇలా పూస్తున్నా. ప్రతి ఏడాది నన్ను నాకు ఇలాగే పూస్తున్నాయండి. అంటే తక్కువ పూస్తున్నాయండి. ఈ ఏడాది మాత్రం చాలా బాగా వచ్చాయండి. నేను అనుకోలేదు ఇంత బాగా వస్తాయని, కానీ చాలా బాగా వచ్చాయి. చాలా హ్యాపీగా ఉందండి మాకు మాత్రము. ఇంత బాగా వచ్చాయి, ఇంత బాగా ఫ్లవర్స్. నేను ఎక్కువ కేర్ తీసుకోలేదనండి, అయినా సరే చాలా బాగా వచ్చాయి. మా టెడ్డీ కూడాను చూడండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆడికి కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇవి మనవి ఐదు రకాల చామంతులండి. ఎల్లో, మెరూను ఎల్లో కలిసిందండి ఒకటి, ఇంకా pink and light pink, white, maroon అండి. ఐదు రకాల చామంతులండి ఇలా వచ్చాయి. ఇవి ఐదేళ్ళు బట్టి నేను గ్రో చేస్తున్నానండి. కానీ ఎక్కువగా ఇంత ఎక్కువగా ఎప్పుడూ రాలేదు మన దగ్గర. ఈ ఇయర్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. చాలా ఎక్కువ పువ్వులు వచ్చాయి. ఇంకా నేను ఎక్కువగా సదుపాయం చేయలేకపోయాను. ఇంకా సదుపాయం చేస్తే ఇంకా బాగా వచ్చి ఉండేవి. ఒక్కొక్క టబ్బులో రెండే, ఒక్కొక్క గోళంలో రెండే చెట్లు ఎట్టడం కొంచెం ఇరుకుగా అయిపోయేవి. ఇవి మెరూన్ కలర్ చామంతి అండి. బిలైన్ అండి, అక్క అక్క తెచ్చి ఇచ్చారు ఈ మొక్క. అవి ఇది కూడా మూడేళ్ళు అయిపోయిందండి అక్క ఇచ్చి. నేను అలాగా గ్రో చేసుకొని అంటులు ఉంచుకొని డెవలప్ చేసుకుంటూనే వచ్చాను. ఎందుకంటే ట్రే నిండా తీసండి, కోసండి పూలు. పండగ కదా, అందరికీ పంచుదామని అలా చెట్లు కుండి వాడిపోతున్నాయి అనేసి కోసామండి. అయినా కోసినా ఇంకా ఇంత ఎక్కువగా ఉన్నాయండి పువ్వులు, చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మళ్ళీ నెక్స్ట్ టైం కోసుకోవచ్చు. ఈ కోసి పంచేద్దాము అనేసి చేసామండి.
ఇవండి చూడండి, ముద్దుగా వచ్చాయండి పువ్వులు, బాగా వచ్చాయి. కొన్ని అలా ఇది రుక్మిణి అమ్మగారు ఇచ్చారండి నా బ్లాక్ మిర్చి. అవి ఒక మొక్క ఇచ్చారండి అమ్మ. అమ్మ దగ్గర నుండి ఒక కాయ తీసుకొచ్చాను, పండు. ఆ పండు తీసేస్తే ఒకే ఒక మొక్క వచ్చిందండి. ఒకే సీడ్ సీడ్స్ అయితే వేసాను, ఒకే మొక్క వచ్చిందండి. ఆ చిన్న బుడ్డ మొక్క ఉంది కదండి, అది ఇది అమ్మగారు ఇచ్చిన మొక్క అండి, రుక్మిణి అమ్మగారు ఇచ్చింది. వీటిని కూడా డెవలప్ చేద్దాము అనేసి చేస్తున్నానండి. కొయ్యడానికి మనసు ఒప్పట్లేదండి. చూడండి ఎంత బాగున్నాయి, కొయ్యాలనిపించట్లేదు. మన చిక్కుళ్ళు అండి ఇవి. పర్పుల్ కలరు, గ్రీన్ చిక్కుడికి పర్పుల్ బార్డర్ వచ్చిందండి. గుత్తు గుత్తులండి ఇవి, చాలా పెద్ద గుత్తులు. చూడండి చిక్కుళ్ళు ఒక్క కొమ్మకి దగ్ ఒక గుత్తికి దగ్గర ఇరవై కాయల్లాగా ఉన్నాయండి. పూత చూడండి ఎంత బాగుంది. ఆ పూత ఎంత వస్తుందో అంతా నిల్చుండిపోయి ఒక ఇరవై చిక్కుళ్ళ గుత్తు కాసేస్తుందండి, గుత్తు వచ్చేస్తుందండి. చాలా ఎక్కువ వచ్చాయండి చిక్కుళ్ళు. అయితే కోయడం చాలా టైం పట్టింది. నేను, పాప, బాబు ముగ్గురం కోసామండి. ముగ్గురం కోసిన టైం సరిపోలేదు. పండగ టైం కదండి, పండగ పనులు ఉన్నాయి కదా కొంచెం, అందుకే ఇంకా అంత చాలా టైం పడుతుంది అనేసి సగమే కోసామండి, సగం ఉంచేసామండి ఇంకాను, ఇంకా తర్వాత కోసుకోవచ్చు అనేసి. చూడండి ఎంత గుత్తులు ఉన్నాయి చూడండి, ఎన్ని గుత్తులు. రెండు స్పేసులు కోసామండి. సంక్రాంతి చిక్కుళ్ళు కదండి, సంక్రాంతిలో అందరూ కలగూర చేసుకుంటారు కదండి, అందరూ తింటారు కదా. సంక్రాంతి చిక్కుళ్ళు అంటే అందరికీ ఇష్టం కదా. తీసి ఒక నాలుగు ఇళ్ళకి పంచానండి ఇవి సంక్రాంతి చిక్కుళ్ళు. ఇవి మెరూన్ కలర్ అండి బల్ల చిక్కుళ్ళు. ఈ చిక్కుళ్ళు తీ తీసి పంచడం అంటే పంచ సంక్రాంతి టైంలో పంచితే మంచిది కదా అనేసి, మన హార్వెస్ట్ కదండి, మన ఓన్గా పండించుకుంది. చూడండి ఇలాగే రెండు టబ్బులు రెండు బేషన్లు వచ్చాయండి అవి. ఇవి ఒక రెండు బేషన్లు వచ్చాయండి. ఇవి వైట్ చిక్కుళ్ళు. ఈ వైట్ చిక్కుళ్ళు అయితే రెండో హార్వెస్ట్ అండి ఇది. చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవైతే, చాలా బాగున్నాయి, చాలా పొడుగ్గా ఉన్నాయండి చిక్కుళ్ళు. ఇది గోబీ అండి, క్యాబేజీ పువ్వు. ఫస్ట్ గ్రో చేయడం అండి ఇది. నేను ఇది ఫస్ట్ టైం గ్రో చేయడం, ఇలా వచ్చింది. నెక్స్ట్ టైం నుండి ఇంకా బాగా చేద్దాం అనుకుంటున్నాను. బంతి పువ్వులండి.
ఇవి బల్ల చిక్కుళ్ళేనండి, మెరూన్ కలర్ చిక్కుళ్ళు. ఇవి చెర్రీ టమాటాలండి. టమాటాస్ ఈసారి తక్కువ అయిపోయాయండి, లాస్ట్ ఇయర్లా లేవు. చెర్రీ టమాటాలు రెండు మొక్కలే, రెండు చెట్లే వచ్చాయి, రెండు మొక్కలేని. మామూలు టమాటా కూడా తక్కువే, లాస్ట్ ఇయర్ అంత ఎక్కువ లేవండి. కానీ పర్వాలేదండి, సరిపోతున్నాయి, మా ఇంటికి సరిపోయినట్టుగా వస్తున్నాయి. అలాగా మన ఇంటికి అలాగ వెళ్ళిపోతున్నాయి, కాలక్షేపం అయిపోతున్నాయి అవి. ఏమండి చెర్రీ టమాటాలు కూడాను కొంచెం కొంచెమైనా గుత్తు గుత్తులు బాగా వచ్చాయండి. రెండు చెట్లైనా గుత్తులు వచ్చాయండి, బాగా బాగానే వచ్చాయి, పర్వాలేదు, డిసప్పాయింట్ చేయలేదండి. ఇవి బాబు కోస్తున్నాడు దేశీ టమాటాలండి. ఇదిగోండి, నేను ఈ పనుల్లో పడిపోయి, సంక్రాంతి పనుల్లో పడిపోయి ఎక్కువగా కేర్ తీసుకోలేదండి చెట్లకి. వీడియో చేద్దామని వదిలేశాను. చూడండి ఎలాగ అయిపోయి మొక్కలు, చెట్లు పాడైపోయేవి. కానీ కాత మాత్రం బాగా ఇచ్చిందండి, బాగా కాసాయి ఇవి. నేను కేర్ తీసుకోకపోయినా బాగానే కాసాయి. ఇవి బల్ల చిక్కుళ్ళు అండి, ఇవి కూడా బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఇది కళ్యాణి బాట అండి, రాయపూర్ వంకాయ, బ్లాక్ వంకాయ. ఇవి అప్పుడు సీమరపకాయలు తీసాను కదండి, అందరికీ సీమరపకాయలు తీసానప్పుడు రెండుసార్లు హార్వెస్ట్ చేశాను కదండి, అవండి. ఇవి వంకాయలు అండి, ముళ్ళ వంకాయలు. ముళ్ళ వంకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దవి వచ్చాయి. ఇవి కూడా చాలా బాగా వచ్చాయండి. ఈ సంవత్సరం మన కలగూరకి, పండగ కలగూరకి మనకే కాదు ఇంకా నలుగురికి కూడా మనం ఇచ్చేటట్టుగా వచ్చాయండి. చాలా హ్యాపీ అనిపించింది. మనం తినడమే కాదు, మన టెర్రస్ మీదవి ఇంకా నలుగురు కూడా తినడానికి ఉపయోగపడ్డాయి అనేసి చాలా సంతోషం అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత కాత, ఇంత పూత, ఇంత కాత చూస్తే ఎలా అనిపిస్తుందండి? మీకు ఎలాగ అనిపిస్తుందో కామెంట్ చేయండి. మాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. టైం సరిపోలేదండి ఇంకా కోయడానికి, మాకు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. చూడండి మామిడి చెట్టు మీదకి ఎలా పాకిరి చూడండి, గుత్తులు ఎన్ని గుత్తులు ఉన్నాయో మామిడి చెట్టు మీదకి వెళ్ళిపోయిందండి చెట్టు అంతాను. చాలా ఎక్కువ ఉన్నాయండి. నాకైతే అందట్లేదు, బాబు కట్ చేశాడు చాలా మట్టుగాను. నేను అందిన మట్టి నేను కట్ చేశాను, అందనివన్నీ బాబు కట్ చేశాడండి.
అలా ఎందుకమ్మా లాగేస్తున్నావు అని అంటున్నాడు. టైం సరిపోవట్లేక ఫాస్ట్ ఫాస్ట్ కావాలని లాగేశానండి. చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి, ఎలా మామిడి చెట్టు మీదకి వెళ్ళిపోయింది చెట్టు. బాగా కాసాయండి, బాగా వచ్చాయి చిక్కుళ్ళు బాగా వచ్చాయండి. అన్ని హార్వెస్ట్లు బాగా వచ్చాయి మాకు ఈసారి. ఇంకోండి చామంతి పువ్వులు ట్రే నిండా కోసానండి, ట్రే నిండిపోయింది. చామంతి పువ్వులు చిక్కుడుకాయలు పంచామండి, ఇచ్చాము. ఇవి ఐదు రకాల చామంతులు అండి. ఇది బల్ల చిక్కుడు అండి, మెరూన్ కలర్వి. ఇవి ఇవి పర్పుల్ కలరు కనుపు చిక్కుళ్ళు అండి. చెర్రీ టమాటా, ఈ సేమ్ మిరపకాయలు, మామూలు మిరపకాయలు అండి ఇవి. ఈ టమాటాలు అండి చూడండి చాలా ఎక్కువ వచ్చాయండి. చూడండి అవన్నీ. ఇవి వంకాయలండి, బ్లాక్ వంకాయ, ఆ వంకాయలు. ఇవి వైట్ చిక్కుళ్ళు అండి. పెద్ద చూడండి ఎంత పొడుగున్నాయి చిక్కుళ్ళు, చాలా బాగున్నాయండి. ఫ్రెష్గా నిగనిగలాడుతున్నాయి. ఎంత సరదా వేసిందండి, చాలా సరదా అనిపించింది. అవి చూడండి ఎన్ని చిక్కుళ్ళు, ఎన్ని గుత్తులు, బాబోయ్ మా దిష్టి తగిలేసినట్టుగా ఉంది అనిపించిందండి. అంత బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి, చాలా సరదా అనిపించింది. మేమైతే చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఈ హార్వెస్ట్ చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాము. మా హార్వెస్ట్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి ఫ్రెండ్స్ అందరికీ.